జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
మే మాసమైనటువంటి ఐదో నెలలో ధనుస్సు రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ ఐదో మాసమైనటువంటి ఈ మే నెల ఈ రాశి కలిగినటువంటి ప్రేమ ఫలితాలు, ప్రేమికులకు జరిగేటటువంటి కొన్ని సమస్యలు, ఎటువంటి విశ్లేషణలు ఏ ఏ అంశాలలో ఏ విధంగా ఉంటుందనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ ధనుస్సు రాశి కలిగినటువంటి ప్రేమికులకి ఈ ఐదో మాసంలో ముఖ్యంగా మీకు జరిగేటటువంటి ఒక సమస్య ఏమిటంటే, ప్రేమాభిమానంగా ఉన్నవారు విడిపోయే పరిస్థితులు, సన్నిహితంగా ఉన్నవారి మధ్య కొంతమంది చెప్పుడు మాటలు చెప్పి విడదీయడానికి చేసే కొన్ని ప్రయత్నాలు, అలాగే పెద్దవారి నుంచి ప్రేమలో కొన్ని విభేదాలు, వ్యతిరేకతలు ఏర్పడటము, ఒకరి మధ్య ఒకరికి మంచి రిలేషన్లో ఉన్నటువంటి వారు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా దూరం అవటము, కొన్ని ఈగో ప్రాబ్లమ్స్ వల్ల కానీ వ్యక్తిగత విషయాల వలన కానీ మీలో మీకు కొన్ని గొడవలు, విభేదాలు ఏర్పడి రిలేషన్లో ఉన్నటువంటి, లవ్లో ఉన్నటువంటి వారు కూడా దూరం అయ్యేటటువంటి సంఘటనలు జరగవచ్చు. కాబట్టి ఈ అంశంలో కొంచెం మీరు జాగ్రత్తగా ఉండాలి. ప్రేమికుల మధ్య కొన్ని సమస్యలు, విభేదాలు రాకుండా చూసుకోవాలి. మిమ్మల్ని విడదీసేటటువంటి ప్రభావాలు ఏదో ఒక కోణంలో ఈ సమస్యలు ఎదురవుతాయి. ఈ సమయంలో ఆయా పరిస్థితుల ప్రభావాల్లో పడకుండా జాగ్రత్తగా నడుచుకునే పరిస్థితులు చేసుకోగలిగితే కొంత మీకు దుఃఖించేటటువంటి పరిస్థితి, మనశ్శాంతి కోల్పోయే పరిస్థితి రాదు. అలాగే దూరమైనటువంటి వారు, ఒకప్పుడు ప్రేమాభిమానం ఉండి విడిపోయిన వారు ఎవరైతే ఉన్నారో వారిని కలుపుకోవడానికి చేసే ప్రయత్నాలు ఈ సమయకాలం పెద్దగా అనుకూలం చూపించకపోవచ్చు. అదే మాదిరిగా తమ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరిచే అంశంలో కూడా ఈ సమయకాలం మీరు ఏదైతే మనసులో ఉన్నటువంటి ఒకరిని ఇష్టపడుతున్న విషయం ఉందో అది పెద్దవారికి తెలియపరచుకోవడం వలన వారి నుంచి మీకు కొంత క్లారిఫికేషన్ రావటము, కొన్ని మీకు తెలియని సలహాలు సూచనలు కూడా తెలుసుకోవటము, ముందస్తు ఎలా నడుచుకోవాలనేటువంటి దాని గురించి ఒక క్లారిఫికేషన్ మీకు వచ్చేటటువంటి పరిస్థితి అనుకూలంగా ఉంది. అలాగే మీరు ఇష్టపడినటువంటి వ్యక్తితో కూడా మీ ప్రేమ విషయాన్ని తెలియపరచుకోవటం వలన కూడా కొంత టెన్షన్ నుంచి, సందిగ్ధం నుంచి బయటపడటం, మీ మనసులో ఉన్న ఆందోళన నుంచి బయటపడటము, తర్వాత మీరు ఆశించినటువంటి ఫలితం కూడా తప్పకుండా మీకు పొందే అవకాశం కూడా ఈ మాసకాలంలో ఉంటుంది. అదే మాదిరిగా కొంతమంది భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి విభేదాలు, అంటే పిల్లలు, కుటుంబము అన్ని విధాలుగా ఉన్నప్పటికీ మధ్య వాళ్ళ వలన, కొంతమంది బంధువుల వలన, అత్తమామల వలన, తల్లిదండ్రుల వలన, లేదంటే ఈ ఇరువురు పరస్పరటువంటి కొన్ని విభేదాల వలన వారి యొక్క ఆలోచనలు చెడుగా మారడం వలన కొంతమంది కేసులని, గొడవలని, తర్వాత ఏదైతే కోర్టుకు సంబంధించినవి పంచాయతీలు, పెద్ద మనుషుల మధ్య తిరిగే ఈ తరహా వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఈ సమయకాలంలో కాస్త వారికి అనుకూలంగా మారి విడిపోయేటటువంటి వారు కూడా తిరిగి కలుసుకునేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్యత, ప్రేమ బంధం బలపడేటటువంటి పరిస్థితులు కూడా జరుగుతాయి. మరికొందరు వివాహేతర సంబంధాలు అంటే ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల బాధపడుతూ ఆ వివాహేతర సంబంధాలు కుటుంబాలలో తెలిసి వేతన పడుతున్న వారు, తర్వాత ఇష్టపడినటువంటి వారు దూరం అవ్వటం వలన వారిని మర్చిపోలేక వారి గురించి పదే పదే బాధపడేటటువంటి వారికి, అదేవిధంగా కొంతమంది చదువుల కోసం, బతుకు తెరువు కోసము, ఉద్యోగాల కోసము పెద్దవాళ్ళని విడిచి దూరంగా వస్తూ ఒక్కొక్కరు విదేశాల్లో, ఇతర దేశాల్లో అక్కడ బతుకు తెరువు చేసుకుంటూ చదువుకుంటూ ఉద్యోగాలు చేస్తూ కొన్ని పరిచయాలు ఏర్పడి వారు విడిపోయి ఆ రిలేషన్ దూరం అయిన తర్వాత వారు మనసులో మనోవేదన పడుతూ వారిని ఎలా కలుపుకోవాలో తెలియక ఒక్కొక్కరు సాఫ్ట్వేర్ ఫీల్డ్లో కానీ, ప్రైవేట్ రంగాల్లో కానీ, తర్వాత గవర్నమెంట్ రంగాల్లో ఉద్యోగాలు చేస్తూ ఉన్నటువంటి వారిలో కొన్ని పరిచయాలు, రిలేషన్లు ఏర్పడి మధ్యలోనే దూరం అయ్యి ఫోన్లు మాట్లాడకపోవటం, సమాధానాలు చెప్పకపోవటము, మనుషుల్ని అవాయిడ్ చేయటము, అసలు కొంచెం కూడా రెస్పెక్ట్ ఇవ్వకోకుండా ఒకప్పుడు స్నేహంగా ఉండి ఇప్పుడు వ్యతిరేకంగా మారి వేరే సంబంధాలు కుదుర్చుకొని ఆ విధంగా బాధపడుతూ ఏదైతే వేదన పడుతున్నటువంటి వారు ఉన్నారో ఈ తరహా కలిగినటువంటి వారికి ఈ సమయకాలము ఒక గొప్ప అవకాశం ఇస్తుంది. వారిని వారు తెలుసుకునే విధంగా, తప్పు ఒప్పుకొని వారి దారిలోకి వచ్చే విధంగా మీరు కొంత తెలివిగా మసులుకునేటటువంటి సమయకాలం ఇది మీకు అనుకూలంగా ఉంటుంది. కాబట్టి ఎక్కడ ఏ విషయంలో అయితే మీరు నష్టపోయారో అక్కడ ఆ విషయంలో మీకు అనుకూలంగా మార్చుకునే సమయం ఇది మీకు తప్పకుండా ఆసన్నమవుతుంది. అలాగే మీ మీ యొక్క రిలేషన్కి సంబంధించినటువంటి బంధాలని, బంధుత్వాలని దూరమైనవి తిరిగి కలుపుకోవడానికి కూడా కొంతమంది సహాయ సహకారాలు కూడా ఈ సమయకాలంలో మీకు తప్పకుండా లభిస్తాయి. అదే మాదిరిగా కొంతమంది ప్రేమలో సమస్యలు అంటే కలిసి ఉండాల్సిన వారు విడిపోయారంటే, ఒకరికొకరి మధ్య ప్రేమాభిమానం ఉండి దూరమైనటువంటి సంఘటనలు జరిగాయంటే సహజంగా వారి మీద కొన్ని చెడు ప్రభావాలు, కొన్ని వశీకరణ ప్రభావాలు, కొంత మరుగుమందు, కొన్ని విచిత్రమైన ప్రయోగ ప్రభావాలు జరిగినప్పుడు లాంగ్ రిలేషన్లో ఉన్నవారు, చాలా కాలంగా కలిసి బతుకుతున్నవారు, కలిసి బతకాలనుకున్నవారు విడిపోవటం, భార్యాభర్తల మధ్య సమస్యలు రావటం, ఈ తరహా సంబంధించిన సమస్యలు కూడా జరుగుతూ ఉంటాయి. కాబట్టి వాటి వల్ల డిస్టర్బెన్స్ అవ్వటం, డిప్రెషన్లోకి వెళ్ళటము, లైఫ్ని పాడు చేసుకునే విధానం కాకుండా ఆ తరహా సంబంధించిన సమస్యల వలన ఏదైనా బాధపడుతూ వాటి నుంచి ఎలా బయటపడాలో తెలియకపోతే తప్పకుండా మీరు కింద కనబడుతున్న నెంబర్లు కన్సిడర్ చేయండి. మీ సమస్యకు 100% పరిష్కారం తెరవబడుతుంది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలామంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే 11 రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. SRINIVASA RAJU ASTROLOGY యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.